ఏ ఏ ఏ, ఇగో ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏవో అలా అట్లా అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక మాత్రం అన్నా మాకే.
ఏ మాట?
అదే మాట మాటకు మాటి మాటికి మాట మాట మందులోడన్న సంగతి ముందెరుగావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నాచారమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
ఏ మాట చెప్పు. మేడా మెట్టల్లో, మేడా మెట్టల్లో, మేడా మెట్టల్లో బతికేటి గానమిలా, మేడా మెట్టల్లో బతికేటి గానమిలా, ఓరి గుడిసెలో రాజు నావురా, మందులోడా, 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 ఓరి మాయలోడా, మావరారా గోకు తిన్నవాడా, మందులోడా, ఓరి మాయలోడా, మావరారా గోకు తిన్నవాడా.
ఒక్కడే చెప్తున్నా చూడవే, ఒక్కసారి భూతాలకు కోపం వచ్చి భూకంపాలు వచ్చి సునామీలు వచ్చి భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈకని కూడా
పీకలేమంటావు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, టీప్లెక్స్లు అందించి నా గుడిసెలు పెట్టు.
ఆహా, ఏ మాట చెప్పు, ఏ మాట?
కానీ ఆ మాట మాత్రం అంటాను. ఆ మాటనే మాట మాటకు మాటి మాటికి మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి ముందెరుగా వస్తే నా చర్రమ్మ నా చర్రమ్మ నా చర్రమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ నా చర్రమ్మో నా ముద్దుల గుమ్మ గోవిందమ్మో గోడ మీది బొమ్మ.
చిలుకు చీరలు, చిలుకు చీరలు, చిలుకు చీరలు కట్టేసి కానరురా, చిలుకు చీరలు కట్టేసి కానరురా, చిరిగిన చీరల కాటరాసి కావరా, మందులోడు, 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 ఓరి మాయలోడా, పావరాలో గోగు కిట్టవాడా, మందులోడు, ఓరి మాయలోడా, పావరాలో గోగు కిట్టవాడా.
ఏంటి సిరిసిర పట్టు చీరలా?
ఖచ్చితంగా కావాలి. ఈయన తరీకు మొత్తం పదంతా కొట్లాడితే రాత్రిపూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాలేదే.
ఆ చెప్పు.
పొదస్నానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు, ఎవరు కొట్లాడొద్దు.
అందుకే అందరు కూడా సంతోషంగా ఉండాలి, అంతేనా?
అవును అవును అవును.
మనం ఉన్నట్టు, సరేనా? కానీ ఆ మాట మాత్రం అలాగే.
ఏ మాట?
మాట మాటకు మాటి మాటి, మాట మాటకు మందులోడంటావా, మాట మాటకు మందులోడంటావా, మందులోడన్న సంగతి నువ్వెరుగావంటే నాచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, ఏ తగ జన కరి తగ జన కరి తగిట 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 తగిట.